Welcome to fearless journalist channel. అయితే అల్లు అర్జున్కి సంబంధించిన కేసు వ్యవహారంలో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే ఈ తొక్కిసలాట్లో మరణించిన రేవతి సంబంధించి కొడుకు పరిస్థితి కూడా విషమంగా ఉండడంతో ప్రస్తుతం ఇంకా ఆందోళనలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఆయన దాదాపుగా మధ్యంతర బెయిల్లో బయట ఉన్నప్పటికీ కూడా ఆయన బెయిల్ క్యాన్సిలేషన్ కోసం సుప్రీంకోర్టుకు వెళ్తారని చెప్పన్న వార్త కూడా ప్రస్తుతం సంచలనంగా మారింది. అయితే ప్రధానంగా మనం ఈ స్టోరీలో పోలీసులు ఎలాంటి కేసులు పెట్టారు, ఎలాంటి సెక్షన్లు పెట్టారు, దాని మీద ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందన్న విషయం మీద అసలు ఏంటి ఈ పోలీసులు అంత కఠినమైన శిక్షలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దాని మీద అడ్వకేట్ ఏమంటున్నారో ఒకసారి మనం విందాం. అడ్వకేట్ రామారావు గారు దీని మీద పూర్తి వివరించారు. ఒకసారి మీరు ఆ వీడియో చూస్తే కాస్త క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంటే కేసులకు సంబంధించిన వ్యవహారంలో ఎలాంటి శిక్షలు పెట్టారు దాని మీద అడ్వకేట్ రామారావు ఏమంటున్నారో ఒకసారి విందాం.
విధంగా అల్లు అర్జున్ మీద ఎటువంటి సెక్షన్స్ పెట్టారు, ఈ సెక్షన్స్ ఎటువంటి పరిణామాలు, ఎటువంటి శిక్షలు ఉంటాయి, అదేవిధంగా అల్లు అర్జున్ మీద పెట్టిన సెక్షన్స్ బెయిలబులా లేకుంటే ఏ సమయంలో ఆయనకు బెయిల్ ఇవ్వవచ్చు అనే విషయాల మీద మనకు ఒక విశ్లేషణ చేసుకుందాం. ప్రాథమికంగా సెక్షన్ 105 చూస్తే ఇంతకుముందు culpable homicide not amounting to murder అనే సెక్షన్ ప్రకారం ఎవరన్నా వ్యక్తి తన చర్యల ద్వారా, తన నిర్లక్ష్యపూరితమైన చర్యల ద్వారా లేదంటే ఉద్దేశపూర్వకంగా కానీ ఒక వ్యక్తి మృతికి కారణం కావడం అనేది 105లో చెప్పబడింది. 105కి దీనిలో ఉన్న విభాగాల ప్రకారం ఒక్కొక్క విభాగానికి 5 నుండి జీవితకాలం వరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము రిమాండ్ అనేది యాక్సెప్ట్ చేయడం జరిగింది. అయితే ఈ సెక్షన్ మెజిస్ట్రేట్ పరిధిని మించి ఉన్నది కాబట్టి సెషన్స్ కోర్టులో బెయిల్ చేసుకోవాలి కాబట్టి ఈ రిమాండ్ అనేది యాక్సెప్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మనం చూసినట్టయితే క్వాష్ పిటిషన్ని కూడా రిమాండ్ యాక్సెప్ట్ అయిన కారణంగా దీనిలో వాయిదా అనేది హైకోర్టు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీని మీద మేము ఎటువంటి నిర్ణయం తీసుకోలేమని హైకోర్టు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు 109, 105 మనం తీసుకుంటే ఒక ప్రమాదకరమైన ఒక ప్రమాదానికి కారణం కావడం, ఒక వ్యక్తి మృతికి కారణం కావడం. అయితే ఈ వ్యక్తి మృతికి ఉద్దేశపూర్వకంగా లేకుంటే తన నిర్లక్ష్యం ద్వారా కారణం కావడం అనేది 105లో చెప్పబడడం జరిగింది. అయితే ఈ 105 దీనిలో ఉండే విభాగాల ప్రకారము అతనికి అయితే ఈ మృతికి కారణమైన వ్యక్తి, ఇప్పుడు మనం చూస్తున్నాము అల్లు అర్జున్ తన కాన్వాయ్తో, ఇంతకుముందు నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా కేసు వేయడం జరిగింది. ఒక స్త్రీ, అదే మనం రేవతి గారు అని చెప్పి ఒక ఆమె మృతి చెందడం జరిగింది. అదేవిధంగా ఆమె ఇద్దరు పిల్లలు కూడా దాంట్లో ఉండేది. ఆ స్టాంపేడ్లో ఒక బాలుడు కూడా తీవ్రంగా గాయపడ్డాడు. అయితే ఇది అల్లు అర్జున్ నిర్లక్ష్యమేనా లేకుంటే పోలీస్ వాళ్ళ అత్యుత్సాహమా అనే విషయాన్ని కూడా ఇంతకుముందు నేను చర్చించడం జరిగింది. ఆడ లాఠీ చార్జ్ జరపడం అనేది పోలీస్ వారు తప్పని నేను అనుకుంటున్నాను. ఈ విషయాన్ని నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయితే 105 అనే సెక్షన్ ఏం చెప్తుందో చూద్దాం మనం. నేరపూరితమైన నరహత్యకు లేకుంటే హత్యకు విధించే శిక్షలను విధించరాదు. దీనిలో మనకు కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి. ఇప్పుడు నిర్లక్ష్యపూరితమైన చర్య, ఇప్పుడు ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ అనేది ఒకటి మనం తీసుకుంటే, ఇంతకుముందు పార్ట్ 2 మనం చూస్తే ఉద్దేశ
విన్నారు కదా అడ్వకేట్ రామారావు ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఎలాంటి సెక్షన్లు ఉన్నాయి, తర్వాత కోర్టులో ఎలాంటి వాదోపన జరిగి ఏ రకంగా బెయిల్ వచ్చిందని దాన్ని వివరించారు. సో ఇదే కాకుండా ప్రధానంగా ఈ కేసులో రెండు విషయాలు బయటకు వస్తున్నాయి. దీని మీద మేము ఎప్పుడైతే అల్లు అర్జున్ థియేటర్కి వస్తున్నాడో దీనికి సంబంధించి పర్మిషన్ కోసం మేము లెటర్ను సబ్మిట్ చేశాము అని మరోవైపున, అయితే ఈ బందోబస్తు చేయటం కుదరదని చెప్పేసి పోలీసులు రాతపూర్వకంగా రాసిన లెటర్ మరోవైపు, రెండు లెటర్లు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రధానంగా మీకు విషయం గమనిస్తా అంటే సంధ్య సంబంధించిన థియేటర్ యాజమాన్యం రాసిన లెటర్ను మరొకసారి మీరు పరిశీలించండి కదా. ఇది sandhya theatre యాజమాన్యం రాసిన లెటర్. అయితే పోలీసులు రిప్లై ఇచ్చారు, ఇక్కడ వాళ్ళు వస్తే బందోబస్తు ఇవ్వడం కష్టమని చెప్పని పోలీసులు రిప్లై ఇచ్చారని చెప్పినట్టుగా రాతపూర్వకంగా రాసిన ఒక లెటర్ కూడా బయటకు వచ్చింది. మరి ఒకసారి ఈ లెటర్ కూడా చూడండి. పోలీసులు ఇచ్చిన రిప్లై, రాతపూర్వకంగా ఇచ్చిన లెటర్ కూడా మీరు చూసారు. అంటే దీంట్లో ఏది వాస్తవం ఏది అవాస్తవం దాని మీద ఖచ్చితంగా త్వరలో ఒక కంక్లూజన్ వచ్చే అవకాశం ఉంది. సో మనం ఇదంతా గమనిస్తుంటే ప్రధానంగా అల్లు అర్జున్ వ్యవహారంలో ఎందుకు పోలీసులు ఈ రకమైన తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సి వచ్చింది? రేవంత్ రెడ్డి కూడా చట్టం తన పని చేసుకుంటూ పోతుందని, అలాగనే సీతక్క కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, చట్టం తన పని చేసుకుంటూ పోతుంది, అలాగే దీంట్లో మేము ఎలాంటి ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ లేదని కూడా ఆమె చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. ఒకసారి సీతక్క ఏమంటుందో మీరే వినండి.
ఢిల్లీలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన కూడా వాళ్ళ మామ కూడా సీఎం గారికి దగ్గర వ్యక్తే, చుట్టరికాలు కూడా ఉండి ఉంటాయి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇలా అంతా. కానీ అది చట్టపరంగా మరి ఒక మహిళ బహిరంగంగా అంత తొక్కిసలాట్లో జరిగింది కాబట్టి చట్టానికి లోబడే జరిగింది. చట్టం ఎవరి చుట్టం కాదు, రేపు ఎవరైనా కూడా చట్టం ఆ రకంగానే ఉంటది. అందులో ఎవరూ జోక్యం చేసుకోలేదు కాబట్టి ఆయన మీద మాకేం కక్ష లేదు. అలా ఫ్యామిలీ చిరంజీవి గారు Congress party member, Congress party తరఫున కేంద్ర మంత్రిగా పనిచేసిండు. అదేవిధంగా వాళ్ళ భార్య తరపున బంధుత్వం కూడా సీఎం గారికి కూడా ఉంది. మరి ఇవన్నీ ఇట్లా మాకు అంత కక్ష పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అది పోలీసు యాక్ట్ ప్రకారం, చట్టం ప్రకారం వాళ్ళు చేసుకున్నారు.
సో విన్నారు కదా. సో ఇది జరుగుతున్న పరిణామం నేపథ్యంలో మరి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న ఈ రెండు లెటర్లలో ఏది వాస్తవం? మరి బెయిల్ క్యాన్సిలేషన్ కు పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు నిజంగానే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నారా? బెయిల్ క్యాన్సిల్ అవుతుందా? ఏ రకంగా ముందుకు పోతున్నారు? బెయిల్ ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడే శ్రీదేవి గారి కోర్టులో ఆర్గ్యుమెంట్ జరుగుతున్న క్రమంలో హైకోర్టులో ఆ పోలీసులు అనే వాళ్ళు అల్లు అర్జున్ రాగానే ఆయనతో పాటు పైకి పోయారు. కింద తొక్కిసలాట జరుగుతుంటే ఎవరూ లేరు. తర్వాత ఇష్యూ జరిగిన తర్వాత కిందకు వచ్చారని చెప్పేసి అని కూడా ఆయన ఈ విషయాన్ని మెన్షన్ చేయటం, ఈ విషయాన్ని కూడా పోలీసులు చాలా సీరియస్ తీసుకుని జరుగుతూ ఉంది. సో ఆర్గ్యుమెంట్స్ పరంగా అనేక రకమైన ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంటాయి. దీంట్లో నిజానిజాలను బేస్ చేసుకుని కోర్టు నిర్ణయం తీసుకుంటా ఉంది. సో కోర్టు నిర్ణయం మనం తప్పట్టే అవకాశం ఎట్టి పరిస్థితి లేదు. సో ఈ క్రమంలోనే ప్రస్తుతం అల్లు అర్జున్ సంబంధించిన వ్యవహారంలో అసలు ఎందుకు ప్రభుత్వం ఇంత సీరియస్ గా తీసుకుందంటే, మరి ఒక దీంట్లో అంటే ఒక సక్సెస్ మీట్ సంబంధించి కావచ్చు, తర్వాత దీంట్లో రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే క్రమంలో ఆయన రేవంత్ రెడ్డిని పేరు పలకటంలో కాస్త గ్యాప్ ఇచ్చారు. ఆయన రేవంత్ రెడ్డి పేరు గుర్తు రాలేదు. దీన్ని రేవంత్ రెడ్డి అవమానంగా తీసుకుని ఈ రకంగా ఆయన అరెస్ట్ చేయించారని చెప్పి అన్న విషయం కూడా ట్రోల్ అవుతా ఉంది. అయితే దీంట్లో నిజంగానే రేవంత్ రెడ్డి మాట పలకటంలో ఆయన ఎందుకు తడబడ్డారని చెప్పన్న వీడియో కూడా ఒకసారి చూద్దామా?
I'd like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి సారీ, మార్చి మాటలు మాట్లాడి గొంతు ఆరిపోయింది. I'd like to continue from where I stopped. <laughs> పేరు గుర్తుంది. Sorry, I'd like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu. Thank you so much.
చూశారు కదా ఈ వీడియోలో ఆయన తడబట్టం అనేది, అంటే జనరల్ గా క్యాజువల్ గా తడబడేట్టు మనకు అనిపించింది. కానీ ఈ విషయాన్నే సీరియస్ గా తీసుకుని రేవంత్ రెడ్డి ఇంత కఠినమైన తీసుకుని పోలీసులతో కేసు పెట్టించారని చెప్పి తెలుస్తోంది. గతంలో కూడా చాలాసార్లు ఇలాంటి గొడవలు జరిగినాయి. కానీ ఇప్పుడు వచ్చిన బిఎన్స్ చట్ట ప్రకారం కఠినమైన సెక్షన్లు పెట్టి కేసు నమోదు చేయటం, తర్వాత అరెస్ట్ చేయటం, రిమాండ్ అయిన తర్వాత కూడా ఈ బెయిల్ కాగితాలు వచ్చి రావడానికి లేట్ అయిన నేపథ్యంలో ఒక రోజు దాదాపుగా నైట్ అంతా కూడా ఆయన జైల్లో ఉండాల్సి వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ బయటకు రావాల్సి వచ్చింది. సో ఇప్పుడు కూడా బెయిల్ క్యాన్సిలేషన్ కు అప్లై చేయటం లాంటి కఠినమైన నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంది. పోలీసులు కూడా ఆ రకమైన వ్యవస్థను ఏర్పాటు చేసుకుని సుప్రీంకోర్టు దాకా వెళ్ళే అవకాశం ఉందని చెప్పని కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతా ఉంది. అయితే మరి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, నిజంగా సుప్రీంకోర్టుకు వెళ్తారా, మళ్ళీ తిరిగి బెయిల్ క్యాన్సిలేషన్ అవుతుందా అన్న దాని మీద మనం ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. ప్రస్తుతం అయితే మాత్రం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కావచ్చు, తర్వాత పోలీసులు తీసుకున్న నిర్ణయం కావచ్చు, ఎంతవరకు వాస్తవం? నిజంగానే పోలీసులు అనేవాళ్ళు ఒక మనిషి చనిపోయాడు కాబట్టి ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. దీంట్లో తప్పు యాజమాన్యానిదా, పోలీసులదా, లేకపోతే ముందస్తుగా వచ్చినప్పుడు దీంట్లో అల్లు అర్జున్ పోలీసు సమాచారం ఇవ్వకుండా నెగ్లిజెన్సీ వల్ల జరిగిందా? ఏదైనప్పటికీ ఒక ప్రాణం పోయింది, మరో ప్రాణం కొట్టుమిట్టాడుతూ ఉంది. అంటే ఎలా ఉంది, పరిస్థితి విషమంగా ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. మరి రేవతి మరణం, రేవతి కొడుకు సంబంధించిన వ్యవహారంలో కూడా ఆ ప్రాణం గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్న పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికే ఆయన కొంత ప్రకటించారు, కొంత డబ్బులు కూడా ప్రకటించడం జరిగింది, కుటుంబానికి ఆసరాగా ఉంటానని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన ఇంత జరిగి బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు ఎందుకు కుటుంబాన్ని, ఆ రేవతి కుటుంబాన్ని పరామర్శించలేదు, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న కొడుకుని దగ్గరికి హాస్పిటల్కి ఎందుకు వెళ్ళలేదని చెప్పని కూడా చాలా మంది సోషల్ మీడియా ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి అల్లు అర్జున్ జైలుకి వెళ్ళి బయటికి రాగానే తండోపతండాలుగా సినిమా వాళ్ళందరూ వెళ్ళారు. అదే సినిమా మనుషులు ఇక్కడ గాయపడ్డ వీళ్ళని ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు పరామర్శించలేదు, మానవత్వం లేదా అని కూడా ప్రశ్నిస్తున్నారు. మరి దీని మీద సమాధానం చెప్పాల్సింది కూడా వాళ్లే. సో మొత్తం మీద అల్లు అర్జున్ వ్యవహారంలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఖచ్చితంగా సెన్సేషన్ న్యూస్ బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం యొక్క విధానం ఎలా ఉండబోతుంది, పోలీసులు నిజంగానే సుప్రీంకోర్టు వెళ్ళనున్నారా, మరి వెళ్తే తిరిగి మళ్ళీ ఆయన బెయిల్ క్యాన్సిలేషన్ అవుతుందా, లేకపోతే మరి ఎందుకు అల్లు అర్జున్ ఎందుకు వాళ్ళకి సంబంధించి కుటుంబ సభ్యుని పరామర్శన వెళ్ళలేదని చెప్పంటే ఇప్పటికే ఆయన ఒక ట్విట్టర్లో ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నా కాబట్టి కోర్టు పరిధిలో అంశం కాబట్టి నేను వెళ్ళలేకపోయానని చెప్పేసి కూడా ఆయన కొంత కంకులించే ప్రయత్నిస్తూ ఒకసారి మీరు దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా ఒకసారి మీరు చూడండి. చూశారు కదా, ఇవన్నీ అంటే జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మేము ముందు జరిగింది. దీంట్లో ఏది వాస్తవం, ఏది అవాస్తవం, దీంట్లో అల్లు అర్జున్ తప్పెంత ఉంది, sandhya theatre యాజమాన్యం తప్పెంత ఉంది, పోలీసుల నిర్లక్ష్యం కూడా ఉందా లేదా దాని మీద కాల నిర్ణయం చేయాల్సి ఉంది. మరి బెయిల్ క్యాన్సిల్ అవుతుందా లేదా, అల్లు అర్జున్ మళ్ళీ తిరిగి జైలుకి వెళ్తాడా, సుప్రీంకోర్టులోకి వెళ్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయని దాని మీద సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. This is Jinnareddy signing off.